హాయ్ హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో ఏం కూర తెలుసా? నేను పనికాడ నుంచి వస్తా వస్తా అక్కడ చెట్టు ఉంది, ఆ చెట్టు మునక్కాయలు తెంపుకొని వచ్చా. ఇవి ఈరోజు గుడ్డు మునక్కాడ కూర వండబోతున్నా. అంకుల్కి చాలా ఇష్టం ఈ కూర అంటే, అందుకని నేనే ఇచ్చా దోటి వాళ్ళకి. దోటి నేనే తెచ్చి ఇచ్చానని ప్రేమతో ఎప్పుడైనా తుంచితే చెట్టు నాకు పెడతాడు ఆ అన్నయ్య, వాచ్మెన్ అన్నయ్య. అందుకని తీసుకెళ్ళు చిన్నమ్మా తీసుకెళ్ళు అని ఇచ్చాడు. ఇక నా పేరు వనజాక్షి కానీ చిన్నమ్మ చిన్నమ్మ అంటాడు నన్ను, అందుకని ఇగో తెచ్చా ఈరోజు మునక్కాయ గుడ్డు. ఓకేనా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పెట్టమని అయితే ఎవరు చెప్పరు. వంటలు పెట్టాను అనుకో మీరు ఎవరు సరిగ్గా చూస్తల్లా. అందుకే నేను ఈ మధ్య వంటలు బంద్ చేసా పెడతాం. ఏదన్నా కూర కావాలి అంటే నాకు కామెంట్ చేయండి, ఈ కూర వండి పెట్టండి అని పెడితే నేను పెడతా మీకు, సరేనా? మాది చిన్న ఇల్లే కానీ ప్రేమ చాలా ఉండిద్ది. చిన్న ఇల్లుల కాడ ప్రేమలు చాలా ఉంటాయి. గొప్ప గొప్ప ఇళ్ళల్లో ప్రేమలు ఉండవు, ఎందుకంటే వాళ్ళకి కొంచెం బలుపు ఎక్కువ ఉండిద్ది కాబట్టి. నేను నిజాలు మాట్లాడుతున్నా కదా, ఏమన్నా అనుకుంటున్నారా మీరు? ఏమనుకోబాకండి, నిజమే కదా. కొంతమంది మంచోళ్ళు కూడా ఉంటారులే. నేను చేసే మేడంలు అయితే చాలా మంచోళ్ళు. మా మేడము, నేను ఇద్దరు మేడంల కాడ చేస్తా కదా, ఇద్దరు మేడములు చాలా మంచోళ్ళే. కానీ కొంతమంది మా మేడం ఇట్టగా అట్టగా ఎప్పుడు కోప్పడిద్ది, లేట్ వెళ్తే కోప్పడిద్ది అంటారు. కానీ మా మేడం అట్ట కోప్పడరు. వనజ ఎప్పటికైనా టయానికి వచ్చిద్దని ఎదురు చూస్తూ ఉంటారు. ఫ్రెండ్స్, మీ మేడంలు కూడా అలాగే ఉండారా? ఏదైనా మనం చేసే పని ఏ పనైనా పర్వాలా, నేను కుక్కు, మీరు ఆఫీస్ వర్క్, అంతే కదా, తేడా ఏముంది? ఏదైనా బాస్ ఉంటాడు, అట్లే ఏమో కూడా మనకు బాస్ అనుకుంటా. నా దృష్టిలో నా మేడంలు కూడా నేను బాస్ అనుకుంటా. మీరు ఆడ బాస్ ఉంటాడు, నాకు వీళ్ళ బాసులు కదా. బాసులకు భయపడాలి కదా, భయంతో టైం అటైనా ఇటైనా వెళ్ళిపోతా. మీరైతే ఆఫీసులోకి వెళ్ళేవాడైతే పంచి నొక్కాల, నాకైతే అవసరం లేదు. సారీ, ఒక్కసారి చెప్పినట్టే కూల్ అయిపోతారు మేడం వాళ్ళు. నిజమే కదా, కూల్ అవుతారా అవరా?
సారీ సారీ మేడం, ఈరోజు లేట్ అయింది మేడం అన్నానంటే, సరే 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 కానీ తొందర తొందరగా కానీ నాకు ఆకలేస్తుంది అనేది మా మేడం అయితే. ఎప్పుడు అదే మాట అనేది, తొందర తొందరగా కానీ నాకు ఆకలేస్తుంది అనిద్ది. ఈరోజు లేట్ వెళ్ళా, పెద్ద పొయ్యి ముట్టించా. పెద్దదంటే పెద్ద పొయ్యి, ఎందుకు పెద్ద పొయ్యి ముట్టించా ఉంది. తొందర తొందరగా చేద్దామని, లేట్ వచ్చినా లేటెస్ట్గా చేద్దామని అన్నా. నేను గమనిస్తా గమనిస్తా, నువ్వు తొందరగా చేయాలని పెద్ద పెద్ద పొయ్యిలు ముట్టిస్తావు, చిన్న పొయ్యి ముట్టియచ్చు కానీ మరి తొందరగా టిఫిన్ అందిలేను కమ్మ నీకు, అందుకేనమ్మా అన్న. సరే సరే కానీ అనంది మేడం. ఇంకా ప్రొసీడ్ జల్ది జల్ది. ఈరోజు సేమియా ఉప్మా మా మేడంకి బ్రేక్ఫాస్ట్ చేసిచ్చి నేను తిన్నాను, కాఫీ తాగాను, మేడం కాఫీ పెట్టించాను. వంకాయ టమాటా మెంతి కూర, అది ఒక మసాలా కూర, భలే సూపర్. ఆ కూర అమ్మాయి నేర్పించింది నాకు వాళ్ళ ఇంట్లో, నేను నేర్చుకోలే. నాకైతే వంకాయ టమాటా ఎండు చేప వేసి వండటం, వంకాయ టమాటా వండటం ఇవ్వచ్చు. వంకాయ టమాటా భలే ఉండిద్దిలే. నేను ఒకసారి ఆ కూర కూడా మీకు చేసి చూపిస్తా, చాలా బాగుండిద్ది ఫ్రెండ్స్. మీలో ఎంతమందికి అది నిజామాబాద్ స్టైల్ అనమాట, ఆంధ్ర స్టైల్ కాదు అది. తెలంగాణలో కూడా అట్టు వండుకోరు, అల్లం పేస్ట్ వేసి వండుకుంటారు. కానీ నిజామాబాద్లో అదొక స్టైల్లో ఉండిద్ది. మా మేడము సూపర్ ఉండిద్ది ఆ కూర, చాలా టేస్ట్ ఉండిద్ది. ఈసారి నేను యూట్యూబ్లో ఆ కూరను కూడా పెడదామని ఆశపడుతున్నా. ఎవరన్నా అడిగితే నేర్చుకుంటాము అని అడిగితే కామెంట్ చేయండి, నేను తప్పనిసరిగా ఆ కూర పెడదామని ఆశ ఉంది, పెడతా. లేకపోతే వండేసుకుంటా నేనే గమ్మున. ఓకేనా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియోలు మీకు నచ్చినట్లయితే, నా వీడియో ఒకవేళ మీరు లాంగ్ వీడియో చూడాలి అనిపిస్తే షార్ట్ వీడియోలో పెడతాలే, మర్చిపోయవద్దు. ఇప్పుడు లాంగ్ వీడియో కదా చూస్తున్నారు కదా, షార్ట్ వీడియోలో చెప్తా మాట. ఓకేనా? బాయ్.